Karimnagar Saritha ఎన్ఎక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
తెలంగాణ ఉద్యమ సమయంలో DSP ఉద్యోగానికి రాజీనామా చేసినటువంటి DSP నళిని గారు నిన్న ఫేస్బుక్ లో ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ చదివితే నిజంగా గుండె బరువెక్కుతుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో అనేక మంది యువత ఆ రోజు ఆత్మ బలిదానాలు చేసుకుంటే, ఆత్మహత్యలు చేసుకుంటే తెలంగాణ రాదేమో అని ఆ రోజు ఒక DSP స్థాయి అధికారిగా ఉన్నటువంటి నళిని గారు నేనున్నాను, నేను కూడా మీతో పాటు పోరాడతాను అని చెప్పేసి ఆ రోజు DSP ఉద్యోగానికి రాజీనామా చేయడం జరిగింది. చాలా మంది తెలంగాణ ఉద్యమ సమయంలో చాలా మంది రాజకీయ నేతలు తమ యొక్క ఎమ్మెల్యే పదవికి, తమ యొక్క ఎంపీ పదవులకు రాజీనామా చేయడం జరిగింది. కాకపోతే DSP నళిని గారు కూడా తన యొక్క ఉద్యోగానికి రాజీనామా చేయడం జరిగింది. కానీ ఎమ్మెల్యేలు, ఎంపీలు తమ పదవులకు రాజీనామా చేస్తే ఉప ఎన్నికలు వస్తాయి, మళ్ళా పోటీ చేస్తారు, గెలుస్తారు, ఓడిపోయినా మళ్ళీ ఇంకోసారి గెలుస్తారు. కాకపోతే తాను కష్టపడి చదివి సాధించుకున్నటువంటి DSP ఉద్యోగానికి రాజీనామా చేస్తే మళ్ళీ వస్తుంది ఆ ఉద్యోగం. సో ఆ ఉద్యోగం రాకపోవడం వల్ల ఈరోజు DSP నళిని గారి యొక్క జీవితం ఒక దారుణమైనటువంటి పరిస్థితికి చేరుకుంది. అత్యంత బాధాకరం. తెలంగాణ కోసం మేము ఇది చేసినాం, అది చేసినాం అని చెప్పేటువంటి నేతలు ఒక తెలంగాణ ఉద్యమకారుల్ని గుర్తించకపోవడం. తెలంగాణ ఉద్యమంలో పోలీసులు చాలా లేటుగా పాల్గొన్నారు. 2011-12 తర్వాత పాల్గొన్నారు చివర్లో. కాకపోతే DSP నళిని గారు ఏకంగా తను సాధించుకున్నటువంటి DSP ఉద్యోగానికి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. కాకపోతే ఈరోజు ఆమె DSP ఉండుంటే ఎస్పీ అయ్యేది, ఐపీఎస్ అయ్యేది, చాలా గొప్ప పొజిషన్లో ఉండేది, తెలంగాణలో కీలక పోలీస్ అధికారి ఉండేది. కాకపోతే ఈరోజు ఏంది పరిస్థితి? ఇలా ఎంత బరువెక్కుతుందంటే ఆమె మాటలు, ఆమె రాసినటువంటి పోస్ట్ చూస్తే నిజంగా ఏ తెలంగాణ ఉద్యమకారుడైనా కానీ ఈ యొక్క పోస్ట్ చూసిన తర్వాత బాధపడాల్సిందే. రాజకీయ నేతలైతే ఎవరు కూడా స్పందించలేదు. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి రాజకీయ నేతలు కూడా ఈమె గురించి మాట్లాడలే ఎన్నడు. సో చూద్దాం ఏం రాసింది పాపం వారు, ఏం రాశారు, ఏమని పోస్ట్ చేశారో చూస్తే, ఒక అధికారినిగా, ఉద్యమకారినిగా, రాజకీయవేత్తగా, ఆయుర్వేద ఆరోగ్య సేవికగా, ఆధ్యాత్మికవేత్తగా సాగినటువంటి నా జీవితం ముగియబోతుంది. నా ఆరోగ్య పరిస్థితి నెల రోజులుగా సీరియస్ గా ఉంది. ప్రస్తుతం క్రిటికల్ పొజిషన్ లో ఉన్నాను. 3 రోజుల నుండి నిద్ర లేదు. రాత్రంతా మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ గడుపుతున్నాను. లాస్ట్ 3 డేస్ నుంచి ఆమెకు నిద్ర లేదు. ఆరోగ్య పరిస్థితి లాస్ట్ 1 మంత్ నుంచి సీరియస్ గా ఉంది. చాలా క్రిటికల్ పొజిషన్ లో ఉన్నానని చెప్పేసి ఆమె చెప్తున్నారు.
అందుకే ఆమె ఇది వీలునామా అనుకుంటారా, మరణ వాంగ్మూలం అనుకుంటారో మీ ఇష్టం అంటూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఆమె బహిరంగ లేఖ రాశారు. లాస్ట్ 8 ఇయర్స్ క్రితం సోకినటువంటి రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనేటువంటి విలక్షణ కీళ్ళ జబ్బు, blood cancer plus bone cancer, గత 2 నెలలుగా టైఫాయిడ్, డెంగ్యూ, చికెన్ గున్యా వైరస్ల వల్ల తీవ్ర స్థాయికి చేరిందట. ఆమెకు సోకినటువంటి ఏదైతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే blood cancer plus bone cancer రెండు కలిపి వచ్చేది రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఈ జబ్బు అనేది లాస్ట్ 2 మంత్స్ నుంచి టైఫాయిడ్, డెంగ్యూ, చికెన్ గున్యా వల్ల చాలా చాలా తీవ్ర స్థాయికి చేరిందట. ఏ కీలు కాకీలు విరిచేసినట్లు, నొప్పి కనకనం పేలిపోతున్నట్లు, తట్టుకోలేకపోతున్నానంటూ ఆమె ఆ యొక్క పోస్ట్ లో పేర్కొంది. 2018లో కూడా ఈ పరిస్థితి ఉండే, కాకపోతే అప్పుడు రామ్దేవ్ బాబా పంచకర్మ సెంటర్ లో నెలల తరబడి ఉంటూ అక్కడ బాగు చేసుకున్నాను. కాకపోతే ఇప్పుడు అంత దూరం పోయేంత ఓపిక లేదు అండ్ డబ్బు లేదని చెప్పేసి వారు చెప్తున్నారు. ఇంకా నా గతమంతా వ్యధభరితం, తెలంగాణ ఉద్యమ పోరాటం వల్ల నా నిలువెల్లా గాయాలే అని రాజీనామా ద్వారా నాటి ప్రభుత్వం పన్నినటువంటి పద్మవ్యూహంలోంచి బయటపడితే డిపార్ట్మెంట్ నా వెన్నులో సస్పెన్షన్ అయినటువంటి బల్లాన్ని కసితీరా దింపింది. తెలంగాణ కోసం నువ్వు రాజీనామా చేస్తావా అని చెప్పేసి ఆ డిపార్ట్మెంట్ ఆమె వెన్నులో సస్పెన్షన్ అనేటువంటి బల్లాన్ని కసితీరా దింపిందట. సహాయం చేసేవాడు కనిపించక నొప్పిని భరిస్తూనే 12 ఏళ్ల అజ్ఞాతవాసాన్ని అనుభవించాను. తెలంగాణకి 12 ఏళ్ళు అవుతుంది. తెలంగాణ కోసం రాజీనామా చేసినటువంటి నళిని గారిని ఇంకా గుర్తించకపోవడం ఇది అన్యాయం. ప్రతి తెలంగాణ బిడ్డ ప్రశ్నించాల్సిందే. మహర్షి దయానందుని దయ వల్ల ఒక చక్కని ఆధ్యాత్మిక మార్గాన్ని కనుగొని అందులో విశేషమైనటువంటి కృషి చేస్తూ యజ్ఞ బ్రహ్మగా, సంస్థాపకురాలుగా ఎదిగి హిందీ అభిమానులు కూడా సంపాదించుకొని నా దారిని రహదారిగా, పూలబాటగా మలుచుకున్నా. నళిని మళ్ళీ వికసించింది. ఇలాంటి తరుణంలో నేటి సీఎం అంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే నా ఫైల్ ఎందుకో తెరిచారు. నాకేదో సహాయం చేస్తానని ప్రకటన చేశారు. వారిని కలిసి నా మనసులో మాట చెప్పాను. సస్పెన్షన్ పై విచారణ చేయించి ఇన్నేళ్లు ఇవ్వకుండా ఎగ్గొట్టినటువంటి సబ్సిస్టెన్స్ అలవెన్స్ లెక్కగట్టి సుమారు 2 కోట్లు ఇవ్వండి అని అడుగుతూ 16 పేజీల స్వీయ లిఖిత రిపోర్ట్ను ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే తెలంగాణ ఉద్యమకారుల్ని కేసీఆర్ గారు పట్టించుకోలేదు, నేను పట్టించుకున్నా అని చెప్పుకోవడం కోసం ఆ రోజు DSP నళిని గారిని పిలిచి ఏదో సహాయం చేస్తా అని చెప్పి ప్రకటన చేశారు. ఆమెను పిలిపించారు, మాట్లాడారు. మాట్లాడితే పాపం నళిని గారు చెప్పారు, సస్పెన్షన్ పై విచారణ చేయించి ఈ 12 ఏళ్ల నుంచి ఎగ్గొట్టినటువంటి ఏదైతే ఆమెకు రావాల్సినటువంటి అలవెన్స్ ను లెక్కగడితే సుమారు 2 కోట్లు అవుతుంది, అవి ఇవ్వండి అని అడిగిందట. దాంతో పాటు ఒక 16 పేజీల స్వీయ లిఖిత రిపోర్ట్ కూడా DSP నళిని గారు సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు. వీలైతే వేద విద్యా కేంద్ర స్థాపనకు గ్రాంట్ కూడా ఇవ్వమని అడిగాను. రెండోది వారి పార్టీ పాలసీకి విరుద్ధం. నేను హిందూ కాకపోయి ఉంటే వెంటనే గ్రాంట్ శాంక్షన్ అయ్యి ఉండేది. 6 నెలల తర్వాత నా పిటిషన్ పొజిషన్ కనుక్కుంటే చెత్తబుట్ట పాలైంది.
ఏదైతే 16 పేజీల స్వీయ లిఖిత రిపోర్ట్ ఇచ్చింది కదా సీఎం రేవంత్ రెడ్డి గారికి, అది 6 మంత్స్ తర్వాత దాని స్టేటస్ ఏంది అని తెలుసుకుంటే అది చెత్త బుట్టలు ఉందట. నా ఆఫీస్ కాపీని మళ్ళీ స్కాన్ చేసి పంపాను, దానిపై ఇప్పటి వరకు స్పందన లేదు. సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా చాలాసార్లు కలిసేటువంటి ప్రయత్నం చేసిందట. కాకపోతే ఎక్కడ కూడా వారి నుంచి స్పందన రాలేదు. ఎందుకంటే ఈమె అడిగింది కదా, వేద విద్యా కేంద్ర స్థాపనకు గ్రాంట్ అడిగిందట, ఇవ్వలేదు. ఇంకొక మెన్షన్ చేసింది ఆమె. రెండోది, వారి పార్టీ పాలసీకి విరుద్ధం, నేను హిందూ కాకపోయి ఉంటే వెంటనే గ్రాంట్ శాంక్షన్ అయి ఉండేది. ఈమె రాసింది చూస్తే నిజమే అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇండియన్ క్రికెటర్ హైదరాబాద్ కి సంబంధించినటువంటి మహమ్మద్ సిరాజ్ కి డిఎస్పీ ఉద్యోగం ఇస్తారు. ఆయన ఇంటర్మీడియట్ కూడా పాస్ అయ్యిండో లేదో నాకు తెలియదు. కాకపోతే తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడి తన డిఎస్పీ ఉద్యోగానికి రాజీనామా చేసినటువంటి నళిని గారి జీవితం ఇట్లా కావడానికి మీరు కూడా ఒక కారణమే. మహమ్మద్ సిరాజ్కి ఇస్తారు మీరు, తెలంగాణ ఉద్యమం కోసం రాజీనామా చేసినటువంటి DSP నళిని గారికి మీరు ఉద్యోగం ఇవ్వకపోయినా ఆమె అలవెన్స్ లెక్కగట్టిస్తే అయిపోతుంది కదా. మీడియా మిత్రులకు విజ్ఞప్తి, నేను చస్తే ఎవరు సస్పెండెడ్ ఆఫీసర్ అని రాయకండి, రిజైన్డ్ ఆఫీసర్ కవయిత్రి యజ్ఞ బ్రహ్మ అని నన్ను సంబోధించండి. ఇప్పటికి కూడా DSP నళిని అంటేనే మిమ్మల్ని గుర్తిస్తారు. ఈ రోజు కూడా మేము మాట్లాడేది DSP నళిని అంటున్నాం, సస్పెండెడ్ అధికారి అంటలేము. నా శరీరానికి జరగాల్సినటువంటి అంతిమ సంస్కారం వైదికంగా జరగాలి. బ్రతుకుండగా నన్ను తెలంగాణ పోరాట విషయంలో ఏ నాయకుడు సన్మానించలేదు. నేను చనిపోయాక అంటే పోస్ట్ మాస్ అవార్డులు రివార్డులు ఇవ్వడానికి బయలుదేరే రాష్ట్ర నాయకులకు ఒక వినతి, బ్రతికుండగా నన్ను పట్టించుకొని మీరు రాజకీయ లబ్ధి కోసం నా పేరును వాడుకోవద్దు. 100% ఇది 12 ఏళ్ళు అవుతుంది ఆమె రాజీనామా చేసి తెలంగాణ కోసం. తెలంగాణ వచ్చి కూడా అంతే, దాదాపు 11 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ఆమెను పట్టించుకోలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మేము తెలంగాణ కోసం అది చేసినాం ఇది చేసినాం, అన్ని రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు ఉన్నారు, కాకపోతే మన రాష్ట్రానికి రాష్ట్రాన్ని తెచ్చినటువంటి ముఖ్యమంత్రులు ఉన్నారని చెప్పేటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరి ఎందుకు తెలంగాణ రాష్ట్రం కోసం తన ఉద్యోగానికి రాజీనామా చేసినటువంటి DSP నళిని గారిని ఎందుకు పట్టించుకోలేదు? మీరు అంతర్జాతీయ వేదికల మీద మాట్లాడతారు. కేటీఆర్ గారు, కవిత గారు మహిళల గురించి గొంతెత్తుతారు. మరి మహిళ కనవలేదా? ఒకవేళ నా ప్రస్తుత దయనీయ స్థితి మీలో ఎవరో ఒకరి ద్వారా కేంద్ర ప్రభుత్వ దృష్టికి చేరితే, నాకు సరైనటువంటి ఖరీదైన వైద్యం అందితే నేను ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతాను. లేదంటే ఇంకా 3-4 పుస్తకాలు రచించాలని, 100 VIP యజ్ఞాలు పూర్తి చేయాలని, ఆధ్యాత్మిక కేంద్రం స్థాపించి విద్యార్థులకు శిబిరాలు నిర్వహించి సనాతన ధర్మాన్ని బోధించి వారిని ధర్మ పరిరక్షకులుగా తీర్చిదిద్దాలని, మోక్ష సాధన తీవ్రతరం చేయాలని, ఇలాంటి నా కోరికలు ఈ జన్మలో తీరేలా లేవు.
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ నాయకులు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా ఉన్నటువంటి పార్టీలు కానీ ఈ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి. ముఖ్యంగా స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, బండి సంజయ్ గారు ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్ళి, లేకపోతే కేంద్రం నుంచి ఏమైనా సపరేట్గా ఫండ్ పంపించేసి ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి అయినా ఆమెకు వైద్యం చేయించాలి. ఇది ఖచ్చితంగా మన బాధ్యత. సో ఆ ప్రయత్నం అయితే జరగాలి, వారు బాగుండాలి, వారు అనుకున్నటువంటి అన్ని వారు చేయాలి. నళిని గారు, నా పేరుపై ఉన్నటువంటి ఒకగానొక్క ఇంటి స్థలం VYPS కు చెందుతుంది. బ్రతుకుండగా దేశ ప్రధానిని కలవలేకపోయాను. వారు కరుణామయులు. నా మరణాంతరం వారు లక్ష్య సాధన కోసం ఏమైనా ఇవ్వాలనుకుంటే మా వేదామృతం ట్రస్ట్కి ఇవ్వవలసిందిగా మనవి. నా జీవితపు అంతిమ లక్ష్యమైనటువంటి మోక్ష సాధనను మళ్లీ జన్మలో కొనసాగిస్తాను. నా మనోభావాలను పంచుకునే చక్కని మాధ్యమంగా పనిచేస్తున్నటువంటి ఫేస్బుక్ కి ధన్యవాదాలు. సెలవిక మిత్రులారా అంటూ ఆమె ఎంతో భావోద్వేగంతో ఈ యొక్క లేఖను ఫేస్బుక్ లో పోస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రధానమంత్రి గారు దీనిపైన స్పందించాలి. బీజేపీ నేతలు స్పందించి ఆమెకు పూర్తి స్థాయి వైద్యం అందించి ఆమెను సంపూర్ణ ఆరోగ్యవంతురాలు చేసి ప్రధానమంత్రిని కల్పించేటువంటి వరకు ఆమెను తీసుకెళ్ళాలి. ఇది తెలంగాణ ఉద్యమం మీద మీకేమన్నా రాజకీయ పార్టీలకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, తెలంగాణ ఉద్యమకారులమైన నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మేము తెలంగాణ ఇచ్చినామని ఒకడు అంటాడు, తెచ్చినామని ఒకడు అంటాడు, మేము సపోర్ట్ చేస్తేనే ఇచ్చినామని ఒకడు అంటాడు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈమె మీద కొంత, నళిని గారి మీద మీరు కొంత కాన్సన్ చూపి ఆమె ఆరోగ్యం మంచిగేటువంటి విధంగా మీరు ప్రయత్నం చేయాలి. ప్రతి తెలంగాణ బిడ్డ కోరుకునేటువంటిది ఇదే. ఈరోజు మీరు మహమ్మద్ సిరాజ్కి ఇచ్చిర్రు ఒక DSP ఉద్యోగం, కాకపోతే DSP ఉద్యోగం కోల్పోయింది, ఇక్కడ సస్పెండ్ అయింది. సో ఆమెకు మీరు ఉద్యోగం ఇవ్వకపోయినా పర్వాలేదు, కాకపోతే ఆమెను సంపూర్ణ ఆరోగ్యవంతురాలను చేయండి.